మీరు చూస్తున్నారు Telangana Samachar.
జగిత్యాల జిల్లా అటవీ శాఖ కార్యాలయంలో శనివారం సాయంత్రం 6:30 గంటల ప్రాంతంలో అటవీ శాఖ సిబ్బంది మరియు టింబర్ డిపో అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అటవీ శాఖ అధికారి బి వెంకటేశ్వరరావుతో పాటు FRO Praneeth Kaur, DRO Arun Kumar, beat officer Feroz Ali, అటవీ శాఖ ఉద్యోగులు, అటవీ శాఖ ఉద్యోగ సంఘాల నాయకులతో పాటు టింబర్ డిపో అసోసియేషన్ సంఘ నాయకులు, పలువురు ముస్లిం పెద్దలు మరియు State Bank of India manager Satish, జిల్లా విశ్వబ్రహ్మణ సంఘం అధ్యక్షుడు TV Satyam, Indian Red Cross Society జిల్లా కమిటీ సభ్యుడు సిరిసిల్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రార్థనల అనంతరం జిల్లా అటవీ శాఖ అధికారి బి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ మత సామరస్యానికి ప్రతీకగా రంజాన్ పవిత్ర మాసం నిలుస్తుందని అన్నారు. ఈ పవిత్ర మాసం నెల రోజులతో పాటు అత్యంత భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షలు చేస్తూ పేదలను ఆదుకోవాలన్న లక్ష్యంతో ముందుకు సాగుతుండడం ఒక మంచి మార్గానికి నిదర్శనం అన్నారు. ఇఫ్తార్ విందుల ద్వారా అందరి మధ్య సోదరభావం ఏర్పడుతుందని, ఎలాంటి భేదభావాలు లేకుండా రంజాన్ పవిత్ర మాసం సన్మార్గంలో వారిని తీసుకువెళ్తుందన్నారు. రంజాన్ నెలలో వీలైనంత దాన ధర్మాలు చేయాలని కోరారు. భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం సంస్కృతి పాటిస్తూ సోదరభావాన్ని పెంపొందించాలని అన్నారు.